తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకుపోతోందని పెదవడ్లపూడి గ్రామ మాజీ సర్పంచ్, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు అన్నె చంద్రశేఖర్ అన్నారు. ఈ మేరకు mangalagiriలోని కార్పొరేషన్ కార్యాలయం వద్ద గల ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేశారు. మాజీ ముఖ్యమంత్రి, వైఎస్సార్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో అంతా అరాచకమే రాజ్యమేలిందని విమర్శించారు. ఆయనకు అమ్మ, అమరావతి రెండూ ఇష్టం ఉండవని అన్నారు. జగన్కు కేవలం అక్రమాస్తులన్నా ఆస్తులను కూడబెట్టడమన్నా ఇష్టమని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు సంతోషంతో ధైర్యంగా జీవిస్తున్నారని తెలిపారు. సూపర్ సిక్స్ హామీలైన పెన్షన్ల పంపిణీ, ఉచిత గ్యాస్ సిలిండర్ పంపిణీ, తల్లికి వందనం, మహిళలకు ఉచిత బస్సు వంటి తదితర సంక్షేమ పథకాలను అమలు చేసి అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసిందని తెలిపారు. అమరావతి, విశాఖపట్టణం, తిరుపతి, అనంతపురం నగరాలను కూటమి ప్రభుత్వం సమానంగా అభివృద్ధి చేస్తుందని తెలిపారు. టీడీపీ నాయకులు బోయపాటి రమేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ఐదు సంవత్సరాల అధికారమిస్తే రాష్ట్రాన్ని ముప్పై ఏళ్లపాటు అభివృద్ధిలో వెనక్కు తీసుకుపోయారని, రాష్ట్రం అప్పులపాలైందని, ఐదేళ్లు సైకో పరిపాలన చూశామని, ప్రశ్నిస్తే అరెస్టు చేయించేవారని అన్నారు. కూటమి ప్రభుత్వం మరో ఇరవై సంవత్సరాలు అధికారంలో ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో తెలుగుదేశం పార్టీ పెదవడ్లపూడి గ్రామ సీనియర్ నాయకులు అన్నే నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
జగన్ ఆయన క్యారెక్టరు ఆయన మనం దగ్గరగా చూసి రాష్ట్రంలో ఆయన ఏ ఉద్దే ఏ పాలసీతో వెళ్ళాడనేది చెప్పటానికి నేను ఇప్పుడు ఈ కార్యక్రమానికి రావటం జరిగింది. జగను ఇప్పుడు మన తెలుగు అక్షరాల్లో ఆ ఆ అని రెండు అక్షరాలు ప్రథమంగా ఉంటాయి మొదట్లోనే. ఆ రెండు అక్షరాల్లో అమ్మ, ఆ మీద వెళ్తే అమ్మ, అమ్మ అంటే ఇష్టం ఉండదు ఆయనకి. అలాగే అమరావతి, అమరావతి అంటే ఇష్టం ఉండదు. ఇంకోటి అసెంబ్లీ, అసెంబ్లీ అంటే దూరం. అదే ఆయన పరిపాలన ఉన్నప్పుడు అసెంబ్లీలోకి వచ్చి రకరకాలుగా ఆడుకున్నాడు. మన ఎట్టబడితే అట అసెంబ్లీనే ఒక దౌర్జన్యంగా తీసుకెళ్ళటం మనం ఎన్నో చూసాం అక్కడ. అట్లాగే అరెస్ట్ అంటే ఆయనకి భయం. అరెస్ట్ అవటానికి కూడా ఆయనకి ఎన్నో ఎన్ని కార్యక్రమాల్లో అయినా దిగుతాడు. కోర్టుల్ని ఎంత మేనేజ్ చేసింది కూడా మనం ఈ పన్నెండు సంవత్సరాల్లో మనం చూస్తూ చూడటం అనేది జరిగింది. అలాగే ఆయనకు అల్లర్లు అంటే ఇష్టం. మనకు అల్లర్లో కూడా ఇక అంత అల్లర్లు అంత చేసినాడు మన ఆంధ్రానే కాదు భారతదేశంలోనే అంత సృష్టికర్త ఎవరు లేరు. అలాగే అలా అరాచకాలు కూడా చేయటంలో నెంబర్ వన్ ఆయన. అరాచకాలలో కూడా ఎంత అరాచకాలు చేసేది అనేది మనం ఐదు సంవత్సరాలు చూసాం, ఇప్పుడు చూస్తున్నాం. ప్రతిపక్షంలో ఉండి కూడా ఇప్పుడు కూడా చూస్తున్నాం ఆయన అరాచకాలు ఎంత రేంజ్లో ఉన్నాయో. అలాంటి క్యారెక్టర్ అయింది.
అబద్ధాలు చెప్పడంలో ఇక అంతకంటే మనగాడు ఇంకోటి లేడు. నోరు తెరిస్తే అబద్ధం, అబద్ధాల్లో కూడా పూర్తిగా ఆయన అందరికీ అర్థమయ్యేటట్టుగా ఉంటాయి ఆయన చెప్పే అబద్ధాలు. అలాంటి క్యారెక్టర్ జగన్ది. అలాగే అక్రమాస్తులు, అక్రమాస్తులు ఎన్ని సంపాదించాడు అనేది అందరికీ తెలుసు. వాళ్ళ తండ్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే ఎన్నో వేల కోట్లు సంపాదించడం, ఆ రోజుల్లోనే ఈడీ అటాచ్ చేసి ఎన్నో వేల కోట్లని స్వాధీనం చేసుకోవటం కూడా మనం చూసాం. ఆయనకి ఆస్తులంటే ఎంతో ప్రీతి. అలాగే రెండో ఆ రెండో అక్షరం మొదటి ఆలో ఇది ఆయన క్యారెక్టరు. రెండో ఆ ఆస్తులు ఎంతో ఆయనకి ఎంతో ముఖ్యం. ఆస్తుల గురించి ఎంతైనా పోరాడతాడు, ఎంతైనా ఎంత తెగింపుకైనా వెళ్తాడు, ఎన్ని ఎంత సంపాదించింది అందరికీ తెలిసిన విషయమే. ఆస్తుల విషయంలో అంత ప కరెక్ట్గా ఉంటాడు. ఆరాటం పడతాడు. ఏ దేని విషయంలో అంటే ఆరాట పడేది రెండో ఆలో ఆరాటం. ఆరాటం ఎందుకు ఏ విషయంలో పడతాడంటే ఆయన ఎదుటి వారిని అంటే తెలుగుదేశం పార్టీ క్యాడర్ని కానివ్వండి, ఆయన నచ్చని వాళ్ళని అరెస్ట్ చేయడంలో ఎంతో ముందుంటాడు ఆయన. దాంట్లో ఆరాట పడతాడు. ఆరాటంలో కూడా మామూలు రేంజ్లో కాదు, అదే ధ్యాస, ఎప్పుడు అరెస్ట్ చేద్దామా ఎప్పుడు అరెస్ట్ చేద్దామా, అరెస్ట్ చేయటంలో ఆరాటం. ఆయన అరెస్ట్కి మాత్రం దూరం. అది ఆయన క్యారెక్టర్ ఎనాలిసిస్ చేస్తే ఆయన మనం దగ్గరుండి చూ దగ్గరుండి చూడక్కర్లేదు. ఆయన పరిపాలన చూసిన మన ఐదు సంవత్సరాలు కానీ ఈ ప్రతిపక్షం కానీ అంతకుముందు కానీ ఆయన క్యారెక్టర్ అది. ఆడవారిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం. అది ఏ నాయకుడు నాకు తెలిసి ఏ రాష్ట్రంలో ఒక తమిళనాడులో అంతకుముందు జరిగింది, జయలలితను వీళ్ళ వాళ్ళ సొంత క్లాసెస్ కానివ్వండి, రాజకీయ క్లాసెస్ కానివ్వండి. తర్వాత మనం ఇక్కడే చూసాము, అది ఒక్క ఇన్సిడెంట్ అయింది లాస్ట్ మన తమిళనాడులో. కానీ ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక లే ఆడవారి మీద కించపరచటం, అవమానపరచటం, ఆ కార్యక్రమాలు తీసుకునేవాళ్ళు. ఆ కార్యక్రమాలు తీసుకోవడానికి కూడా ఒక వింగ్ ఉండేది ఆయనకి, ఒక ఒక తయారు చేసుకున్నాడు అటు వింగ్ని. అలాంటి వ్యక్తి ఆయన. ఆత్మ ఆత్మలతో మాట్లాడుతూ ఉంటాడు. ఆయనే చెప్పాడు, బహిరంగ బహిరంగంగానే చెప్పాడు, స్టేజీల మీద చెప్పని లేకపోతే ఆయన ప్రెస్ మీట్లో చెప్పని, నేను ఆత్మలతో మాట్లాడతానని. ఇన్ని రకాల క్యారెక్టర్ గలాడు మన జగన్ జగన్మోహన్ రెడ్డి. అయితే అక్రమ అక్రమం కూడా కేసులు కడతాం అనేది కూడా ఇక అంతకంటే ఎవరు లేరు ఇండియా లెవెల్లోనే. అంతకంటే అక్రమంగా కేసులు కట్టే వాళ్ళలో ప్రథముడు, అది కూడా అగ్రస్థానంలోనే ఉంటాడు. అది కూడా ఆయా వచ్చి చూడండి, అగ్రస్థానం ప్రతిదానికి అగ్రస్థానంలోనే ఉంటాడు. కానీ అందరి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్లో అందరి అభిప్రాయం ఆయన అన్ అందరి అభిప్రాయం అసెంబ్లీకి వెళ్లకుండా ఆయన చూడాలి. ఆయన అసెంబ్లీ ముఖం చూడకుండా ఏదైనా ఒక ఎలక్షన్ చూపే కానీ లేకపోతే అనర్హత ఏటు, పొలిటికల్గా అనర్హత ఏటు కూడా ఎత్తి ఆయన అసెంబ్లీ ముఖం కూడా చూడకుండా చూడాల్సిన పరిస్థితి ఉందని మన ప్రజల యొక్క ఉద్దేశం. ఏదైనా ఇప్పుడు ఈ రాజకీయ మనుగడలో జగన్ లాంటి వ్యక్తి మళ్ళా భవిష్యత్తులో కనుక మళ్ళీ మన రాష్ట్రానికి కనుక గెలిచి రావటం జరిగితే ఇంతకంటే దారుణం, అంతకంటే ఇబ్బందులు, అంత ఇంకా ఎవరు మనం ఐదు సంవత్సరాలు పడిన బాధలను మర్చిపోయి ఇప్పుడు హ్యాపీగా బతుకుతున్నారు. ప్రతి ఒక్కళ్ళలో సంతోషం అనేది అందరి ముఖాల్లో కనబడుతున్న ఈ రోజుల్లో ఆయన గెలిపిస్తారు, మరలా జగన్ మరలా ఎన్నుకుంటారనేది మాత్రం విఘ్నతో మన ప్రజలందరూ విఘ్నతో ఆలోచిస్తారని ఆయనకి మళ్ళీ ఇంకోసారి అవకాశం ఎవరని నేను అనుకుంటున్నాను. మా ఇప్పుడు వచ్చిన మన కూటమి ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు కానివ్వండి, రాష్ట్ర స్థాయిలో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు. ఇప్పుడు మనం చూసాం విశాఖపట్నాన్ని ఏ విధంగా తీసుకెళ్తున్నారో, మన రాజధాని ఏరియా అయినటువంటి మన ప్రాంతాన్ని ఎలా తీసుకెళ్తున్నారో, అనంతపురం కానివ్వండి, తిరుమల కానివ్వండి, తిరుపతి కానివ్వండి, అన్ని ఏ అన్ని ప్రాంతాలని ఒకే ఇదిగా ఒకే రేంజ్లో అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో బాబు గారు విజనే అది. ఆయన అనేది ఒకటే, అమరావతి రాజధాని ఇక్కడ ఉన్నా కానీ నడిబొడ్డున ఉన్నా కానీ మనం అభివృద్ధి చెందే చెందటానికి అన్ని ప్రాంతాలని ఒకే రేంజ్లో మనం తీసుకెళ్దాం, ప్రజలందరికీ ఒక మంచి ప్రభుత్వాన్ని ఇచ్చి ఆ కార్యక్రమం ముందుందాం అనే ఉద్దేశంతో బాబు గారు చెప్పిన విజన్ని ఆ కూటమిలో ఉన్న ప్ర బీజేపీ కానివ్వండి, అలాగే జనసేన కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ ఈయన్ని అనుమతి ఈయన అనుమతితోటే ఈయన ఏ చెబితే అది ప్రతి కార్యక్రమానికి ముందుండి మేము కూడా నడుపుతామనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఇప్పుడు ప్ర ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మనం ఈ ఓల్డేజ్ పెన్షన్స్ కానివ్వండి, లేకపోతే గ్యాస్ కనెక్షన్స్ కానివ్వండి, ఏదైనా ప్రతి కార్యక్రమాన్ని ఓన్దాగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ఎవరికి పర్ పర్సనల్గా ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ బాగోగులు అంటే వాళ్ళకి ఏ అవసరమో అవన్నీ తీర్చడానికి ముందున్న ఈ ప్రభుత్వాన్ని మరలా మరలా గెలిపించాలని, ఈ రాజధాని ఏరియా రాజధానిని అభివృద్ధి పదంలో ఉంటూ దాన్ని మళ్ళీ కుంటుపడకుండా మరలా ఆయనకి ఏ పార్టీకి అవకాశం ఇవ్వకుండా, అంటే జగన్ లాంటి వ్యక్తులకి అవకాశం ఇవ్వకుండా ఈ కూటమి ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వాన్నే భవిష్యత్తులో కూడా ఎన్నుకోవాలని ఆ ప్రజలు ఈ బాధల నుంచి విముక్తి అయ్యి హాయిగా బ్రతుకుతున్న ఈ రోజుల్లో మరలా రిపీట్ అవ్వకుండా కాపాడతారని నేను అనుకుంటున్నా. అసలు వాళ్ళకైనా వాళ్ళ పనే అది. వాళ్ళకి ఏది మాట్లాడాలో ఏది మాట్లాడకూడదో అసలు ఇంత పర్ఫెక్ట్గా ఇంత నిలకడగా ప్రజలు అందుబాటులో ఉండి ఆ వర్క్ చేయటం వాళ్ళకి నచ్చలా. ఇప్పుడు ఏం లేని వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి వంక పెడతామే వాళ్ళ పని. దానికి కూడా ఒక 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 తయారు చేస్తాడు ఆ వంక పెడతానికి, బొత్స లాంటి వాళ్ళనో లేకపోతే ఇంకొకరినో ఇంకొకరినో. ఆ బొత్స కార్యక్రమం అయిపోగానే మళ్ళీ ఇంకోడు వస్తాడు ఎవడో. ఇప్పుడు మన ఈ పౌరాణిక నాటకాల్లో ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు వచ్చినట్టు ఈయనకి కొంతమంది క్యారెక్టర్లు ఉంటాయి. వాళ్ళని ప్రవేశపెడతాడు ఆ కార్యక్రమం, నువ్వు దిగు నువ్వు దిగు అని. ఇప్పుడు ఆయన చెప్పాడు నిన్న జనార్దన్ రావు అని దొరికాడు మొన్న మద్యం కల్తీ మద్యానికి ఎవరు ఎట్ట నడిపింది మొత్తం చెప్పాడు, మొత్తం చరిత్ర అంతా చెప్పాడు, అంతా జోగి రమేష్ ఉన్నాడని ఆ కార్యక్రమంలో. అలాంటి అబద్ధాలు అలాంటి ఇదిగా చెప్పేవాడు ఇవన్నీ చెప్పలేదని మనం ఎట్ట అనుకుంటాం? వాళ్ళ వాళ్ళ ఉద్దేశమే బురద చల్లటం.
బాబు గారు విశాఖపట్నంలో గూగుల్ డేటా సెంటర్ అనేది ఎనభై ఏడు వేల కోట్లతో ప్రారంభించినందుకు సంతోషపడుతున్నాము. అలాగే ఈ సందర్భంగా ప్రధాని నరేంద్ర మోడీ గారికి, మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన శాసనసభ్యులు మంత్రి లోకేష్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి అభినందనలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల నుంచి మన సైకో పరిపాలన చూసాం. రాష్ట్రం ఎంత అప్పులు పాలైంది. దగ్గర దగ్గర ముప్పై ఐదు సంవత్సరాలు అధికారం ఇస్తే ముప్పై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళాడు. ఇప్పుడు ఆ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మంత్రులు ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు. వాళ్ళ కష్టం గుర్తించి ఈ కూటమి ప్రభుత్వం ఇరవై సంవత్సరాలు కంటిన్యూగా ఉంటేనే, ఎందుకంటే సైకో చేసిన అరాచకం అట్లా ఉంది రాష్ట్రం మీద. ఆయన దోసుకోవడం దాచుకోవడం తప్పితే ప్రశ్నిస్తే అక్రమ అరెస్టులు. ఈ కూటమి ప్రభుత్వం ఇంకొక ఇరవై సంవత్సరాలు ఉంటేనే andhrapradesh అనేది అభివృద్ధి చెందుతుంది. అట్లా ఉండాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాం.